జిల్లా స్టాఫ్ రిపోర్టర్ మీర్జా ఫయాజ్ బేగ్. కరీంనగర్లో ఈరోజు ఆదివారం రోజున విజయనగరం కాలనీ రోడ్ నెంబర్ వన్లో క్రౌన్ మినీ కన్వెన్షన్ హాల్ను ఇనాగ్రేషన్ చేసిన సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొని రిబ్బన్ కట్ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాలనీ వాసులకు అందుబాటులో ఉండే విధంగా నూట యాభై నుండి రెండు వందల మంది చిన్న చిన్న ఫంక్షన్లను చేసుకోవచ్చు అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బొమ్మకల్ మాజీ సర్పంచ్ పూర్మల శ్రీనివాస్ మరియు మాజీ corporator Mohammed Arif, M I M Khaja Mazaruddin, deputy R M M R O Kamruddin, Anwar Khan, Wajid, Sajid, Muzammil, Samad Nawab, function hall proprietor Aziz అభినందించారు మరియు తదితరులు పాల్గొన్నారు.
ఫంక్షన్ చేసుకుంటారు. కన్వెన్షన్ విజయనగరి కాలనీలో ఆజీజ్ మరి పెద్ద ఎత్తున ఈరోజు ఇక్కడ ఓపెనింగ్ చేసుకోవడం జరిగింది. ఈ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు కావచ్చు, కరీంనగర్లో ఎక్కడి ఉన్న అయినా కూడా ఒక మినీ కన్వెన్షన్ దాదాపు వంద నుంచి నూట యాభై మంది అన్ని వసతులతోటి రెండు హాల్స్, డైనింగ్, తర్వాత కొన్ని నాలుగు రూములతో పాటు అన్ని వసతులతో ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఈ అవకాశం మరి ఒక చిన్న ఫంక్షన్ హాల్ అంటే చిన్న ఫంక్షన్ చేసుకోవాలనుకున్న వాళ్ళు వంద నూట యాభై మందితోటి మంచిగా క్లాస్గా ఫంక్షన్ చేసుకోవాలనుకున్న వాళ్ళకు అన్ని వసతులతోటి ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ రోజులలో ఫంక్షన్ హాల్ లేనిది మనం ఫంక్షన్ చేసుకునే పరిస్థితి లేదు కాబట్టి మరి ఇంట్లో ఇంట్లో చేసుకునే కంటే ఇటువంటి ఫంక్షన్ హాల్ ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు దీన్ని సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తూ ఉన్నాం. అన్ని వసతులతో ఏర్పాటు చేసినటువంటి క్రౌన్ మినీ ఫంక్షన్ హాల్ను మరి ఇక్కడ నాకా చౌరస్తా నుంచి బొమ్మకల్ ఫ్లైఓవర్ మధ్యలో ఉన్నటువంటి విజయనగర్ కాలనీ ఈ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు కావచ్చు, మిగతా ఎక్కడి నుంచి అయినా కూడా మరి ఇక్కడ ఫంక్షన్ చేసుకోవడానికి ఇక్కడ అవకాశం ఉంది. ప్రతి ఒక్కరు దీన్ని సద్వినియోగం చేసుకోవాలని మరి అను అనుకూలమైనటువంటి రెంట్లలో మరి సామాన్యుడికి అందరికీ కూడా అనుకూలమైనటువంటి రెంటు దీన్ని ఇస్తూ ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ముఖ్యంగా ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి అజీజ్ దీన్ని పెద్ద ఎత్తున ఏర్పాటు చేసినందుకు అభినందనలు తెలియజేస్తాను.
ఈరోజు శుభదినం, చాలా పండగ పర్వత పర్వదినంగా ఇక్కడ వాతావరణంగా నెలకొల్పబడ్డది. మన ఈరోజు కరీంనగర్ పట్టణంలోని నాడు బొమ్మకల్ గ్రామంలోని విజయనగర్ కాలనీలో క్రౌన్ మినీ కన్వెన్షన్ హాల్ ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసిన నరేంద్ర రెడ్డి గారు ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ పెద్దలు, గౌరవనీయులు, ప్రముఖులు మరియు వివిధ కుల మతస్థులు సోదరులు అందరూ వచ్చేసి ఈ కార్యక్రమంలో హాజరవ్వడం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా విజయనగర్ కాలనీ వాసులకు కానీ ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాసులకు కానీ ఇదొక మంచి అవకాశం. ఈ సదవకాశాన్ని అందరూ వాడుకునే విధంగా ఉంటుంది. రెండు వందల మందికి వరకు ఇక్కడ ఒక హాఫ్ సారీ ఫంక్షన్ కానీ, బర్త్డే ఫంక్షన్ కానీ, మ్యారేజ్ డే ఫంక్షన్ కానీ, ఇతర ఇతర చిన్న ఫంక్షన్ ఏదైనా జరుపుకోవడానికి మంచి సులభంగా ఉంటుంది. ఇట్టి దాన్ని ప్రతి ఒక్కరూ ఇక్కడ పెద్దలందరూ దీన్ని మనం వాడుకొని ఇక్కడ ఉన్న పరిస్థితిని చక్కబెట్టుకుంటూ మరియు ఈ సదవకాశాన్ని వినియోగించుకుంటూ రేపు భవిష్యత్తులో మనందరికీ అందుబాటులో ఉండే విధంగా ఈ క్రౌన్ మినీ కన్వెన్షన్ను ఖచ్చితంగా ఆదరిస్తాం, అభిమానించి ఆశీర్వదించి ఖచ్చితంగా ఇందులోనే మన ఏ కార్యక్రమం ఉన్నా, శుభకార్యం ఉన్నా, చిన్న చిన్న కార్యక్రమం ఉన్నా ఖచ్చితంగా ఇలానే చేస్తారని తపన పడుతూ ఇంత మంచి కార్యక్రమంలో హాజరైన మీ అందరికీ మరియు హాజరయ్యే అవకాశాన్ని నాకు ఇచ్చిన నాకు మరొక్కసారి వచ్చిన పెద్దలకందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మినీ క్రౌన్ కన్వెన్షన్ గారికి మరొకసారి ఆయనకు ముబారక్ తెలియపరచుకుంటూ రాబోయే భవిష్యత్తులో అతను మంచి అన్యోన్యంగా వండుకుంటూ అందరితో ప్రేమగా వండుకుంటూ బాగా ఇది నడిచే విధంగా భగవంతుడు అతని బలాన్ని చేకూర్చాలని కోరుకుంటూ ఈరోజు ఇంత మంచి ఆలోచన ఇచ్చినందుకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఊరమల శ్రీనివాస్, నమస్తే.
आज Crown mini function hall Vijayanagar colony electricity colony में आज अल्हम्दुलिल्लाह अच्छे पैमाने पे इनाग्रेशन हुआ है। इसमें जो भी जिम्मेदार है वो लोगों को मैं मुबारकबाद दे रहा हूँ। ये मिनी फंक्शन हॉल कम से कम दो सौ तीन सौ लोगों की दावत कर सकते हैं आराम से। बर्थडे होने दीजिए, चिल्ला होने दीजिए, छठी होने दीजिए या रस्म होने दीजिए। अगर कोई मतलब कम से कम दो सौ ढाई सौ तीन सौ लोगों की शादी करना चाह रहे तो भी शादी भी इंशाल्लाह हो जाएंगी। यहाँ पे अपने इलाके में ऐसे एक मिनी गेस्ट हाउस भी जो है सो इनाग्रेशन होना ये हमारे लिए यानी आवाम की सहूलत के लिए भी है। इसको यहाँ की आवाम भी जो है सो अच्छा यूज़ कर लेना। और ये ओनर से भी मैं गुजारिश कर रहा हूँ कि जो है सो हमारे इलाके में जो आप लगाए आपको तहे दिल से मुबारकबाद देते हुए यहाँ के लोगों को, गरीब आवाम है ये एरिया में, वो लोगों को भी जो है सो कम से कम एक पैकेज दे के वो लोगों की भी जो है सो कुछ मदद हो जाए आपके ज़रिए। अल्लाह आप लोगों की भी कमाई में बरकत देना। और आप लोगों को जो भी गेस्ट हाउस, ये नहीं बल्कि कोई भी गेस्ट हाउस या फंक्शन हॉल चला रहे हैं वो लोगों को हमारा पूरा सपोर्ट रहेगा इंशाअल्लाह पॉलिटिकली, और ये लोगों के कारोबार के लिए भी सपोर्ट रहेगा। और आवाम को अगर कोई भी अगर गरीब आवाम में किसी का फंक्शन है, अगर वो लोग मजबूरन में पैसे नहीं बन सकते तो हम भी वो ओनर साहब से जो है सो कम से कम दिलाने की कोशिश करेंगे।
इस इलाके में रज़वी चमन होने दीजिए और जो सो खानपुरा, दुर्गा मराठा, हुसैनीपुरा, यहाँ के जितने भी आवाम हैं, इसको भरपूर ये लोगों का जो सो सपोर्ट रहेगा। ओनर्स पे मैं बात किया हूँ, इंशाल्लाह कम से कम पैकेज में आप लोगों को मिल जाएगा। आप लोग जो है सो सब मिलके जो है सो जो भी फंक्शन है तो crown mini function hall Vijaypur colony को आना और आप लोगों को सब जो है सो इंशाल्लाह मैं जितने भी जिम्मेदार है वो लोगों को मुबारकबाद दे रहा हूँ।